సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కవిత్వ ఛానల్కు సుస్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కవిత Love Poem for a Wife. మూలం కన్నడ ఆంగ్ల కవి ఏకే రామానుజన్, తెలుగు అనువాదం డా.శ్యామల కల్లూరి. పెళ్ళానికి ప్రేమలేఖ కవిత వినండి. ఒక జీవిత కాలపు సహజీవనం తర్వాత మనల్ని విడదీసి ఉంచేవి విడివిడిగా జీవించిన మన బాల్యాలు. ఉదాహరణకి, నువ్వు నా తండ్రిని కలవలేవు, ఏనాడో కాలం చేశాడు కనుక. నేను నీ తండ్రిని ఎరుగను. ఇప్పుడు ఆయన తన కోపిష్టి తనాన్ని కోల్పోయి మరో మనిషి అయినాడు. మరి అన్నదమ్ములందరం కలిసి అర్ధరాత్రి దాకా చెప్పుకునే కబుర్ల దీర్ఘ ప్రహసనాల్లో మన మధ్య లేని తాతల గైరు హాజరీల్లో, బ్రాందీ పొగల మత్తుల్లో నువ్వు నా గతం కోసం తప్పిస్తావు. నేను నీ గతంలో నువ్వు చిన్నతనంలో చేసిన కుక్క సవారీల గురించి, మీ ఏడుగురి అత్తల వింత కథలు విని అసూయతో జ్వలిస్తాను. పాత ఫోటోల ఆల్బంలో ప్రేతాకారంతో మొదలై నేటి దాకా ఉన్న ఎన్నో ఫోటోల్లో నన్ను గుర్తించటం నేర్చుకుంటావు. స్నానం చేసేటప్పుడు సబ్బుతో నాన్న వీపు మీద మోగించే చప్పుళ్ల గురించి మా అన్నల కథల్లో వింటావు. పెళ్ళిళ్లల్లో, గ్రూప్ ఫోటోల్లో ఆయన రూపం నీ ముందు నిలుస్తుంది. గొర్రెముఖం లాంటి మూతి, నెత్తి మీద టీవీన తలపాగా, ఫోటోల్లో నాన్న, పక్కనే అమ్మ, వెడల్పై అరిగిన చెప్పుల్లేని కాళ్లతో, వేళ్లకు మట్టెలతో. నా తండ్రి డైరీలో రాసుకున్న ఒక్క వాక్యంతో నా వ్యక్తిత్వాన్ని ముడిపెట్టేస్తావు. నీ తండ్రి వయసు పైబడి ఇప్పుడు ఒప్పుకోకపోయినా ఆనాడు ఆయన నీ సాయంకాలాల మీద పెట్టిన ఆంక్షలు, రాత్రి నువ్వు ఇంటికి చేరేదాకా వరండాలో సిగరెట్లు కాలుస్తూ చేసిన పచార్లు, నువ్వు అమాయకమైనవని నమ్మిన నీ ముస్లిం స్నేహితుడితో కొట్టిన షికార్లు, ఆ సాయంకాలాలు, ఆ స్పర్శలు అన్నీ పైకి వస్తాయి. గత వారం మీ అన్న జేమ్స్ వచ్చినప్పుడు గుర్తులేదు, మీ చిన్ననాటి ఇంట్లో పెరట్లో నుయ్యి ఎక్కడ ఉండేదో అనే విషయం మీద మీ వాదనలు ఉన్నట్టుండి నేల మీద కూర్చుని పాత పేపర్ల మీద, కవర్ల మీద, అమెరికా మ్యాపుల వెనక మీరు గీస్తూ వాదించుకున్న మీ చిన్ననాటి ఇంటి నూతిగట్టు గురించి ఒకవైపు నేను, మరోవైపు మీ వదిన పూర్తి ఆగంతకుల్లా మీ సంభాషణకి పూర్తిగా బయట. మీరేమో మీ ఆస్తులు, పతిదేవుళ్ల సంపాదనలు ఫణంగా వేసుకుంటూ చనిపోతున్న చెట్ల గురించి మీరు తవ్వుకున్న జ్ఞాపకాలు. ఈజిప్షియన్ల పద్ధతి మేలు. ఆ దేశపు రాజులకి అక్కా చెల్లెళ్లే భార్యామణులు. పసితనపు వికృత లైంగిక ఊహలకి పెళ్ళిళ్ల తర్వాత కూడా వాళ్ళు కోటలు కట్టుకుంటారు. అదే కాకపోతే హిందువుల పద్ధతి ఉయ్యాల్లో ఉన్నప్పుడే పాణిగ్రహణానికి పునాదులు పడతాయి. జాతకాలు, వాళ్ళు రజస్వలయ్యే ముహూర్తాలు అన్నీ ముందే నిర్ణయించబడతాయి. చిన్నతనపు నేస్తాలు మేనమామ కూతుళ్ళు భార్యలవుతారు. అప్పుడు విడివిడి బాల్యాలనేవే ఉండవు. పెళ్ళానికి ప్రేమలేఖ, Love poem for a wife, A K Ramanujan కవిత విన్నారు కదా. తెలుగు అనువాదం డాక్టర్ శ్యామల కల్లూరి. ఫ్రెండ్స్, ఈ కవిత ఎలా అనిపించింది? చాలా ఆలోచనలు కలిగిస్తుంది కదా. మీరు కూడా ఆలోచించి చూడండి. ఒక ఊరి వారు లేదా స్నేహితులు, బంధువులో అయితే తప్ప భర్తకు భార్య యొక్క, భార్యకు భర్త యొక్క బాల్యం గురించి తెలియనే తెలియవు. అప్పుడప్పుడు వాళ్ళు చెప్పుకునే కబుర్లో వాళ్ళ బాల్యాన్ని వినటం తప్ప. ఈజిప్షియన్ల పద్ధతులు, భారతీయ పద్ధతులు కూడా ఈ కవితలో చర్చించబడ్డాయి. కవిత్వం అంటే మనకు అర్థం కాని ఏదో ఒక జడ పదార్థం కానే కాదు. మన ఆలోచనల్ని, ఊహల్ని సరికొత్త కోణంలో చూపించటమే, సరికొత్త భాషలో మన ముందుకు తేవటమే కవిత్వం. అది హృదయాలని రంజింపజేస్తుంది, సరికొత్త ఆలోచనల్ని కలిగిస్తుంది, అబ్బురపరుస్తుంది. ఈ కవిత్వం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు నేను కథ, కవిత్వము ఏదో ఒకటి వినిపిస్తూనే ఉంటున్నాను. ఈ కవిత పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ రేపే వేరొక ప్రక్రియతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల, కవిత్వాల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.